చాలా సంతోషం ఈరోజు నెల్లూరు రూరల్ నియోజవర్గం ఉప్పుటూరు గ్రామ సర్పంచ్ వెంకటసుబారెడ్డి గారు ఉప సర్పంచ్ వెంకటరత్నం గారు నలుగురు వార్డు మెంబర్లు ఆ యొక్క గ్రామంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేద్దాం చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఉదయం సౌత్ మోపూర్ నుంచి పెద్ద ఎత్తున ఇచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు ఇప్పుడు ఉప్పుటూరు నుంచి ఆ గ్రామ సర్పంచ్ వెంగ సుబ్బారెడ్డి గారు ఉప సర్పంచ్ వెంకటరత్నం గారు నలుగురు వార్డు మెంబర్లు ఆ గ్రామంలో ఉండే ముఖ్యమైన నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరారు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది ఏదైతే ఎన్నికలు అతి త్వరలో జరగబోతున్నాయి మే పదమూడవ తారీఖున ఎన్నిక జరగబోతుంది ఈ ఎన్నికలు జరిగే వేళ వాడవాడల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్దు అని తెలుగుదేశం పార్టీలో చేరటం రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయానికి ఇది ఒక సంకేతం ప్రజలందరూ బలమైన ఆకాంక్షతో ఉన్నారు ఈ రాష్ట్రంలో అన్ని రకాల వినరుపడే రాష్ట్రంలో అభివృద్ధి చెందాలంటే సంక్షేమ కార్యక్రమం అమలు కావాలంటే మన బిడ్డలకు ఉద్యోగాలు కావాలంటే అనువజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ ఆకాంక్ష ఈ పెద్ద ఎత్తున చర్యలు ఇంకా కూడా వచ్చే వారం రోజుల్లో వచ్చే వారం రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజవర్గంలో అతి కీలకమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు అంతిమంగా లక్ష్యం ఒకటే ప్రజల్లో ఇంత సానుకూల వాతావరణం ఉంది తెలుగుదేశం పార్టీ జనసేన ఏదైతే ఆ యొక్క ఎన్డీఏ కూటం పట్ల ఖచ్చితంగా ఏదైతే రాబోయే రోజుల్లో మే పదమూడవ తారీఖున జరగబోయే ఎన్నికల్లో చరిత్ర సృష్టించే అతి భారీ మెజార్టీతో చరిత్ర సృష్టించే అతి భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ నెల్లూరు రూరల్లో గెలవబోతుంది అదేవిధంగా ఎంపీ అభ్యర్థి కూడా జిల్లాలో మొత్తం అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఏదైతే మెజార్టీ రాబోతుంది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సైకిల్ గుర్తి మీద పోటీ చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ యొక్క ప్రజల ఆకాంక్షని అట్లా సంతోషం వ్యక్తం చేస్తూ నమ్మకంతో ఎవరైతే ముందుకు వచ్చి ఎన్నికలు చేస్తున్నారో నాకంటే ముందు తెలుగుదేశం పార్టీకి కష్టాల్లో ఎవరైతే పనిచేస్తూ వచ్చారో నాకంటే ముందు తెలుగుదేశం పార్టీకి ఎవరైతే కష్టాల్లో పనిచేస్తూ వచ్చారో అదేవిధంగా నాతో పాటు తెలుగుదేశం పార్టీలోకి ఎవరైతే చేరారో ఎన్నికల వేళ అండగా ఉంటామని ఎవరైతే ముందుకు వస్తున్నారో వాళ్ళందరి ఆకాంక్ష అనుగుణంగా వారందరి గౌరవం పెరిగే విధంగా వాళ్ళ సంక్షేమం प्रजा संक्षेम अभिवृद्धि कार्यक्रम प्रजा समस्या परकार अधिकार पार्टी शासन सभ्यु इंका इंका बेस्त माट की स्थिति